హలో అండి, ఈ వీడియో చూడండి ఒకసారి. నేపాల్లోదన్నమాట ఈ వీడియో. అసలు అక్కడ నదులు అయితే ఎంత డేంజరస్గా ఉన్నాయంటే అసలు ఆ జర్నీయే నదుల పక్క నుంచి వెళ్తుంటే మనకి బస్సులో చూస్తుంటే గుండె జారిపోయినట్టు అవుతుందండి. అసలు ఎంత స్పీడ్గా వెళ్తాయో నదులు అయితే అసలు. దాని పక్క నుంచే బస్సు అసలు వెళ్తుంటే ఒకటి ఆపోజిట్లో ఏదైనా ఎదురొచ్చిందంటే మనకి ఇంకా భయం వేసేస్తూ ఉంటుందండి. అంత డేంజరస్గా ఉన్నాయి. చూడండి అసలు నది ఎంత స్పీడ్గా ప్రవహిస్తుందని. కొన్ని కొన్ని చోట్ల అయితే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంది జర్నీ అయితే, కొన్ని చోట్ల అయితే చాలా ఇబ్బందికరంగా ఉందండి అసలు. ఎప్పుడు ఇలానే ప్రవహిస్తూ ఉంటుందంటండి నది అయితేనే. చూడండి, ఇప్పుడు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. ఇది ఆల్మోస్ట్ ముక్తినాథ్ దగ్గర అండి. ఇది ముక్తినాథ్ దగ్గర కొండలు అయితే ఇది ఆల్మోస్ట్ హిమాలయాస్ దగ్గరలోనండి. ఇది మనకి హిమాలయాస్ మంచు పర్వతాలు కూడా కనిపిస్తాయి. చూడండి, చలికాలంలో అయితే అవన్నీ మంచు పట్టేస్తాయంట మొత్తం అయితేనే. అన్ని మంచు కొండల్లో కనిపిస్తాయంట. మీకు లాంగ్లో ఒకటి ఒక కొండ కనిపిస్తూ ఉంటుందండి, కనిపిస్తుంది చూడండి. అదిగోనండి, అవి హిమాలయాస్ అంట, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఓకే అండి, thank you. వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది.